మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనములు. క్రైస్తవ జీవితంలో అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్మరించుకుంటూ ఆయన యందు విశ్వాసం కలిగి జీవించగలిసిన మనము ప్రభుని ఎరుగుతున్నాము, కానీ మన క్రియలు ఎలా ఉన్నాయంటే ఎరగనట్టుగా ఉన్నాయి. అంటే ఏ రకంగా ఉన్నాయంటే లోకానుసారంగానే ప్రభును ఎరగమన్నట్టుగా ఉన్నాము, కానీ ప్రభువును ఎరుగుదుము కానీ ఎరగనట్టుగా ఉన్నాం. మన క్రియల ద్వారా, మన విశ్వాసం ద్వారా సహోదరుల పట్ల ఎలా ప్రవర్తించాలో, ఎలా ప్రవర్తించకూడదో, ఎలా వారి యందు ప్రేమ చూపాలనో, ప్రభు ప్రభు ప్రేమ వాళ్ళకి ఎలా చూపించాలనో కూడా మనకు తెలియకపోవడం వల్లనే ఈనాడు మనము ప్రభు ఆత్మీయతలో ఎదుగుదలలో లేదు. మనలో ఎదుగుదల లేకుండా ఇంకా అనేక వారికి రక్ష రక్షణ లేని వారికి మనము రక్షణ అవసరాన్ని మనం ఇవ్వలేకుండా, వాళ్ళకి చెప్పలేకుండా. అంటే ఏం జరుగుతుందంటే తీతుకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదహారవ వచనంలో ఒక మాట ఉంటుంది. దేవుని ఎరుగుదామని వారు చెప్పుకుందరు కానీ అసహ్యులను అవిధేయులను. అంటే ఇక్కడ ఏం తీసుకోవాలంటే దేవుని ఎరుగుదామని వారు చెప్పుకుందరు కానీ అసహ్యులను అవిధేయులను ప్ర ప్రతి సత్కార్యము విషయంలో భ్రష్టులై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టు ఉన్నారు. అంటే ఆయనను ఎరగనట్టు ఉన్నారు. ఏ ఏ క్రియల ద్వారా? మన క్రియల ద్వారా. అంటే మన క్రియలు ఎలాగున్నాయంటే ప్రభువుని ఎరగనట్టు మనం ఉన్నట్టుగా లోకానుసారంగా ఉన్న ఆ దేవుని గురించి తెలియని ప్రజలకు వాళ్ళకు మనం ఎలా కనపడుతున్నామంటే ప్రభువుని ఎరగమన్నట్టు మన క్రియలు కనపడుతున్నాయి. ఆ క్రియలు కన్నా మనం ఒకసారి మనం పరీక్షించుకుంటే ఆ క్రియలు ఏంటో మనము ఒకసారి వాటిని మీద శ్రద్ధ కలిగి మన క్రియలు ఎలా ఉంటే ప్రభువుని ప్రేమను ఇంకా తెలియని వారికి ఎలా ఏ విధంగా చెప్పాలో మనం మనం అర్థం చేసుకుంటే కనుక, ఆ విధానాన్ని చక్కబెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ప్రభు ప్రేమను తెలియని వారికి చెప్పడానికి మనకు అవకాశం దండిగా ఉంది. కానీ సమయము కొద్దిగానే ఉంది. కానీ విపరీతంగా ఈ పాపపు జీవితంలో విపరీతంగా భయంకరమైన దినాల్లో మనము నివసిస్తున్నప్పుడు మనం వెలిగింపబడి మనం మారుమనసు పొందుకొని ప్రభు తట్టు తిరిగి ప్రభునందు విశ్వాసం కలిగి రక్షించ రక్షణ లేని వారికి రక్షించబడే విధంగా మనం ప్రభు మాటలు చెప్తే మన క్రియలు అలా కనపడితే గన వాళ్ళు ఖచ్చితంగా ప్రభును నమ్ముకుంటారు. అంటే రక్షణ మారుమనసు ఇచ్చేది ప్రభు అని మనం అనుకోవచ్చు, కానీ అది కరెక్టే. రక్షణ భాగ్యం ఇచ్చేది, రక్షణ మారుమనసు ఇచ్చేది ప్రభువే. అయితే గన క్రియలు లేని విశ్వాసం మృతమే. మనలో క్రియలు కనపడాలా? సహాయపడండి.